అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు శనివారం. స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున ఈ కథను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం భద్రమతి అనేటటువంటి ఒక విప్రుడు ఉండేవాడు. అతను పరమ సౌమ్యుడు, అన్ని రకాల ధర్మాలను శ్రద్ధగా పాటించేటటువంటి గొప్పవాడు. ఒకనాడు ఈ భద్రమతి వెంకటాద్రికి భార్యతో సహా బయలుదేరి దారిలో సుశాలి అనే ఒక నగరాన్ని చేరుకుంటాడు. ఆ నగరంలో సకల సంపదలతో తొలతూగేటటువంటి సుఘోషరుడనేటటువంటి విప్రుడి ఇంటికి వెళతాడు. సుఘోషుడు వచ్చినటువంటి ఆ అతిథిని ఎంతో గౌరవంగా ఆదరిస్తాడు. అప్పుడు భద్రమతి సుఘోషుణ్ణి ఐదడుగుల భూమిని దానం చేయమని యాచిస్తాడు. అందుకు ఎంతో ఆనందించినటువంటి సుఘోషుడు భద్రమతి అడిగినంత భూమిని దానంగా ఇస్తాడు. ఆ భూమి మొత్తం విష్ణుమయం కాబట్టి, విష్ణువు చేత పాలించేదే కాబట్టి, నేను చేసేటటువంటి భూదానం వలన శ్రీహరి నా మీద సంప్రీతి కలిగి ఉండుగాక అనే మంత్రాన్ని చదివి భద్రమతిని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా భావించి భూమిని దానం చేస్తాడు సుఘోషుడు. ఆ తరువాత సుఘోషుడు ఆ విధంగా దానం చేసిన తర్వాత వేద పండితుడైనటువంటి భద్రమతికి భూదానం చేసినటువంటి ఫలితంగా సుఘోషుడు తన యొక్క ఏడు తరాల వారితో కలిసి ఆనందంగా తరించాడు. అక్కడి నుండి బయలుదేరినటువంటి భద్రమతి భార్యాపుత్రులతో కలిసి గంధర్వులు, యక్షులు, సకల పర్వతాలు నిత్యము కొలిచేది, మేరు పర్వతానికి మిత్రుడైనది, వైకుంఠం నుండి వచ్చింది, శ్రీనివాసుడికి నిత్య విహార స్థలమైనది అయినటువంటి వెంకటాద్రికి చేరుకుంటాడు భద్రమతి. అక్కడ పావనమైనటువంటి స్వామివారి పుష్కరిణిలో సంకల్పం చెప్పుకొని శుచిగా స్నానం చేస్తాడు. తరువాత పుష్కరిణి పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వరాహ స్వామివారికి ముందుగా నమస్కరించి శ్రీనివాసుడి ఆలయానికి వెళతాడు. ఆ ఆలయంలో భార్యాబిడ్డలతో కలిసి నిత్యం బ్రహ్మాది దేవతలు అర్చించేటటువంటి స్వామిని దర్శిస్తాడు. ఆలయం నుండి బయటికి వచ్చి సరాసరి పాప వినాశన తీర్థానికి వెళతాడు. అక్కడ సకుటుంబంగా పుణ్యస్నానం చేసి వేద వేదాంగాలు చదువుకున్నటువంటి ఒక విప్రుడికి సంకల్పపూర్వకంగా భూదానం చేస్తాడు భద్రమతి. ఎప్పుడైతే భద్రమతి పవిత్రమైనటువంటి పాప వినాశన తీర్థం దగ్గర భూదానం చేశాడో అప్పుడే అతని ఎదుట శంఖచక్రాలు ధరించినటువంటి శ్రీనివాసుడు గరుడ వాహనం మీద కూర్చొని ప్రత్యక్షమవుతాడు. దివ్య మంగళాకారుడైనటువంటి శ్రీనివాసుని చూసి తన్మయత్వంతో భద్రమతి స్వామివారిని అనేక విధాలుగా స్తుతిస్తాడు. పాలసముద్రమునందు నివసించువాడా, లక్ష్మీపతి, నాశనం లేనివాడా, సూర్యుడితో సహా మొదలైన వారికంటే ఎంతో కాంతి కలిగినవాడా, పుణ్యం చేసిన వారికి గతైనవాడా, నీకు నమస్కారము అనుకుంటూ స్వామివారిని అనేక విధాలుగా స్తుతిస్తాడు భద్రమతి. ఇక స్వామివారు ఆ విధంగా భద్రమతి యొక్క స్తోత్రాన్ని విని పులకితాంకుతుడై, ఓ భద్రమతి, నీవు చేసినటువంటి ఈ యొక్క భూదానం వలన నేనెంతో సంతోషించాను. నీవు నీ వంశం సంతోషంగా ఆనందంగా ఉండుగాక అంటూ వారిని ఆశీర్వదిస్తాడు స్వామివారు. తర్వాత స్వామి అంతర్ధానమవుతాడు. కాబట్టి భద్రమతి చేసినటువంటి భూదానం వలన ఎంతటి ప్రయోజనం కలిగిందో సాక్షాత్తు స్వామివారే అక్కడ ప్రత్యక్షమయ్యే విధంగా చేశాడు భద్రమతి. శ్రీనివాసుడికి ఇష్టమైనటువంటి భక్తుల్లో తొండమానుడు ఒకరు. అలాంటి తొండమాన్ చక్రవర్తి స్వామివారు ఒకనాడు ఆనంద నిలయంలో శ్రీదేవి భూదేవులతో సరసల్లాపాలతో మునిగి ఉన్నప్పుడు ప్రభువైనటువంటి తొండమాన్ చక్రవర్తి బిలమార్గం ద్వారా ఉద్వేగంతో వచ్చి శ్రీనివాసుని పాదాల మీద పడి అత్యంత ఆందోళనకు గురవుతూ, స్వామి వెంకటేశ భక్తవత్సల కాపాడు అంటూ వేడుకుంటాడు. తొండమాన్ శరణు కోరగానే శ్రీవారు, తొండమాన్, ముందు నా పాదాలను వదులు, అసలు ఏం జరిగిందో చెప్పు, నీకేం భయం లేదు, ఎందుకింత ఆందోళనగా ఉన్నావు, అసలు నీ శరీరం చూడు ఎంతగా వణికిపోతుందో, ముచ్చెమటలతో నీ దేహమంతా తడిసిపోయిందే, ఎంత మాత్రం ఆవేదనకు గురికావద్దు అంటూ స్వామివారు తొండమానుడికి ధైర్యం చెబుతాడు. ఆ తరువాత తొండమానుడు స్వామివారి పాదాల నుండి లేచి స్వామివారికి ఇలా చెబుతున్నాడు, స్వామి, నేను ఒక ఘోరమైనటువంటి పాపాన్ని చేశాను. ఆ మహాపాపాన్ని అసలు నేను తెలిసి చేశానో తెలియక చేశానో నాకైతే అంతుపట్టడం లేదు. దానిని తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది స్వామి. శరణాగత వత్సలుడైనటువంటి నీకు నాకు అభయప్రదానం చేయడం వలన నాకు పూర్తిగా ధైర్యం కలుగుతుందనుకోండి. కానీ నేను చేసినటువంటి ఘోరమైన పాపాన్ని తమరికి వివరిస్తాను, వినండి స్వామి అని అంటాడు. అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. రెండేళ్లకు పూర్వం ఒకనాడు కూర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు తన తండ్రి అస్థికలను పవిత్ర గంగానదిలో నిమజ్జనం చేసేందుకై కాశీక్షేత్రానికి వెళుతూ తన భార్యా పిల్లలతో కలిసి నా దగ్గరకు వచ్చాడు. అయితే గర్భవతి అయినటువంటి తన భార్యను, ఐదేళ్ల కుమారుణ్ణి నాకు అప్పజెపుతూ నేను తిరిగి వచ్చేంత వరకు నా భార్యా పిల్లలను కంటికి రెప్పలా కాపాడాలని కోరాడు. ఇక ఆ తరువాత బ్రాహ్మణుని కుటుంబాన్ని నేను ఒక పెద్ద రాజభవనంలో ఉంచి సకల సౌకర్యాలు వారికి కలుగజేశాను. అంతేకాదు, వారికి ఇతరుల వలన ఎలాంటి హాని కలగకుండా ఉండేందుకు భవనానికి తాళం వేసి కాపలా కూడా ఏర్పాటు చేశాను. కానీ విధి బలీయం. కొంతకాలానికి రాజకార్యాల్లో మునిగిపోయి ఉన్నటువంటి వారు అక్కడ ఉన్నటువంటి సంగతి కూడా పూర్తిగా మర్చిపోయాను. అలా రెండేళ్లు గడిచిన తర్వాత కూర్ముడు తన కాశీ యాత్రను ముగించుకొని నా వద్దకు వచ్చాడు. నా భార్యా పిల్లలు ఎలా ఉన్నారు రాజు?
నా భార్య ఏ బిడ్డకు జన్మనిచ్చింది అని అడిగాడు. నాకేం చెప్పాలో అర్థం కాక వెంటనే తాళం వేసినటువంటి భవనం వద్దకు వెళ్ళాను. గది తాళాలు తీయగానే అస్థికలు కనిపించాయి. బ్రాహ్మణుడికి ఏం చెప్పాలో తెలియక అన్నీ అబద్ధాలే చెప్పాను స్వామి. నీకు పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చావు జన్మనిచ్చింది నీ భార్య. అందరూ కలిసి మా వారితో పాటు వెంకటాచలపతి కొండకు వెళ్ళారు. మరో రెండు రోజుల్లో తప్పక వస్తారు అని చెప్పాను ఆ బ్రాహ్మణుడికి. అలా అతని నుండి తప్పించుకొని ఇక్కడకు మీ వద్దకు వచ్చాను అని చెబుతాడు తొండమానుడు. వెంటనే శ్రీవారు, నువ్వు చేసింది మహాపాపం. నువ్వు నాకు అత్యంత పరమ భక్తుడు కావడంతో నీకు నేను తప్పక సహాయం చేస్తున్నాను. నీకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది. కానీ నీకు అభయం ఇచ్చినందువలన నిన్ను తప్పక తప్పకుండా రక్షించాలి. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు ఎవరికీ ప్రత్యక్షంగా నేనైతే కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేసి వెంటనే అస్థికలను నా దగ్గరకు తీసుకునిరా అంటూ స్వామివారు తొండమాన్ చక్రవర్తికి తెలిపాడు. ఇక ఆ అస్థికలను పుష్కరిణికి తూర్పున ఉన్నటువంటి దివ్య సరోవరం వద్దకు చేర్పించి అమృత జలాన్ని సంప్రోక్షిస్తాడు. వారి ముగ్గురు కూడా సజీవులవుతారు. తొండమానుడు ఆనందించి వారందరినీ కూర్ముడుకు అప్పగిస్తాడు. వారందరూ ఆ యొక్క అస్థితీర్థ మహత్యాన్ని తెలుసుకున్న వారై అందులో స్నానమాచరించి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఈ యొక్క విచిత్ర సంఘటనకు పైనున్నటువంటి దే ఆకాశంలో దేవతలందరూ కూడా పుష్పవర్షాన్ని కురిపించారు. అప్పటి నుండి ఆ తీర్థం అస్థితీర్థం అని ప్రసిద్ధికెక్కింది. నరకంలో ఉన్నవారి అస్థికల్ని ఈ తీర్థంలో ముంచితే మోక్షం కలుగుతుందని దేవతలు కూడా వరమిచ్చారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు బలహీనులు, అల్పాయుష్కులైనటువంటి మానవులను ఉద్ధరించడానికై కలియుగాంతం వరకు ఈ వెంకటాచలంపై ఉండవలసింది అని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీనివాసుడు దివ్యమూర్తిగా దర్శనమిస్తాను, కానీ ఎవరితోనూ నేను మాట్లాడను, అందరి కోరికలు తీరుస్తాను అంటూ కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున దివ్యమైనటువంటి సాలగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించారు. లక్ష్మీదేవి పద్మ సరోవరమున అవతరించగా శ్రీనివాసుడు ఆనంద మండపంలో శిలారూపమును పొందాడు. వకులాదేవి ఆ విగ్రహం మెడలో మాలగా మారిపోయింది. అప్పటి నుండి స్వామివారు ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడింది లేదు, అలాగే దర్శనం ఇచ్చింది లేదు. వెంకటాచలానికి నాలుగు మైళ్ళ దూరంలో గూర్వాకము అనేటటువంటి ఒక పల్లె గ్రామం ఉండేది. ఆ పల్లెలో భీముడు అనేటటువంటి కుమ్మరివాడు అతని భార్య మాలినితో కలిసి నివసిస్తూ ఉండేవాడు. ఆ నిరుపేద కుమ్మరి దంపతులు పరమభక్తులు. భీముడు మన్ను తొక్కిన కుండలు చేసిన శ్రీనివాసున్నే నిరంతరం జపిస్తూ ఉండేవాడు. వారికి తమ వృత్తి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ తప్ప మరొక ఆలోచన గాని అలాగే మరొక పని కానీ ఉండేది కాదు. మట్టితో సింహాసనం చేసి దాని మీద మట్టితో చేసినటువంటి వెంకటేశ్వర స్వామివారిని పెట్టి మట్టి పువ్వులతో స్వామిని పూజిస్తూ ఉండేవాడు. ఒక్కొక్కసారి స్వామివారి నామస్మరణలో అతని శరీరం కూడా మర్చిపోయేవాడు. అంతటి పరమభక్తుడనమాట. ఇక భీముడికి ఉన్నటువంటి భక్తి విశేషాన్ని వెంకటేశ్వర స్వామివారే స్వయంగా తన భక్తుడైనటువంటి తొండమానుడికి తెలియజేయాలి అని అనుకుంటాడు. ఇక శ్రీనివాసుడు భోజన ప్రియుడు, భక్తజన ప్రియుడు. గుమగుమలాడే పిండి వంటలు వడ్డించకపోయినా పర్వాలేదు, స్వామివారి కృపకు పాత్రులు కావాలంటే చిటికెడు ప్రసాదం పెట్టినా చిన్నబుచ్చుకోరు స్వామివారు. శ్రీవారు భక్తిరసం తగ్గితే మాత్రం అస్సలు ఒప్పుకోరు. ఇక ఈ నేపథ్యంలో తొండమాన్ చక్రవర్తి బంగారు పుష్పాలతో స్వామివారిని ప్రతిరోజు పూజిస్తూ ఉండేవాడు. నా అంత భక్తిపరులు ఇక ఈ లోకంలో ఎవ్వరూ లేరని ఒంకింత గర్వంతో ఉండేవాడు తొండమానుడు. ఇక ఒకనాడు శ్రీనివాసుని పాదాల చెంత స్వర్ణ పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలు కనిపిస్తాయి. ఇదేమిటి అంటూ స్వామివారిని ప్రశ్నించాడు తొండమానుడు. దానికి స్వామివారు, ఇవి కురువరతి నంబి అనే భక్తుడు నాకు సమర్పించాడు. అతని భక్తి అనితర సాధ్యమని మెచ్చుకున్నాడు స్వామి. స్వామిని ఇంతగా పరవశింపచేసినటువంటి ఆ భక్తుడు ఎవరా అని చెప్పి చూద్దామని తొండమాన్ చక్రవర్తి వెళతాడు. కుండలు చేసుకుంటున్నటువంటి కురవర్తి నంబిని చూసి వెంటనే అతని పాదాల మీద పడి, నా యొక్క అహాన్ని కన్నీలుగా కరిగించుకుంటాను, అనుమతి ఇవ్వో భక్త అంటూ వేడుకుంటూ స్పృహ కోల్పోయి పడిపోతాడు తొండమానుడు. అంతలో అక్కడ శ్రీనివాసుడు ప్రత్యక్షమై కుమ్మరిదాసుతో కబుర్లాడుతూ ఉంటాడు. స్వామివారికి కుమ్మరిదాసు భక్తి ప్రేమ కలిపి ఆ ఏడు కొండల వాడికి మట్టి మూకుల్లో సద్ది సంగతి పెడతాడు. ఇక స్వామివారు ఎంతో ఇష్టంగా ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాడు. మట్టి పాత్రలో భోజనం పెట్టి మట్టి చెంబుతో దాహం దాహం తీరుస్తారు. ఆ పరంధాముడు ఆనందంగా విందును ఆరంభిస్తాడు. ఆ తరువాత స్వామివారి కరుణ వలన స్వర్గం నుండి విమానం వస్తుంది. ఏడుకొండలవాడు ఆ దంపతులను అందులో స్వయంగా కూర్చోబెట్టి స్వర్గలోకానికి సాగనంపాడు. ఇప్పటికీ తిరుమలలో మహామహా ప్రసాదాలన్నీ గర్భాలయపు గడప అవతల నుండే సమర్పిస్తారు. కానీ ఓటికుండలోని దద్దోజనం మాత్రం నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుకుంటుంది. పరమ భక్తుడి పట్ల స్వామివారికి ఉన్నటువంటి ప్రేమకు ఇది నిదర్శనం. ఇక ఆ పాత్రలను కూడా తోమవలసినటువంటి పని లేదు. ఎందుకంటే ఏ రోజుకా రోజు కొత్త కుండ నైవేద్యం కాబట్టి. అందుకే అన్నమాచార్యుని సంకీర్తనలలో శ్రీ వెంకటేశ్వరుడు తోమని పల్లాలవాడయ్యాడు. ఆపద మొక్కులవాడు, ఆదిదేవుడేవాడు, తోమని పల్లాలవాడే దురితదూరుడే వేడుకొందామా అంటూ అన్నమాచార్యుల వారు తన్మయత్వంతో పాడినటువంటి పాట.
శ్రీనివాసుని దర్శించుకునేందుకు తిరుమలలోని మాడా వీధుల్లోకి ప్రవేశించే భక్తులకు ప్రధాన గోపురానికి కుడివైపు ఒక మఠం కనిపిస్తుంది. దాని మీద వెంకటేశ్వరుడు ఎవరో భక్తునితో పాచికలాడుతున్నటువంటి దృశ్యం ఉంటుంది. ఆ మఠమే హతీరాం మఠం. ఆ భక్తుడే బావాజీ. బావాజీ బంజారా తెగకు చెందినవాడు. కొన్ని వందల ఏళ్ల క్రితం తీర్థయాత్రలు చేస్తూ ఆయన ఉత్తరాది నుండి తిరుమలకు చేరుకున్నాడు. అయితే వెంకటేశ్వర స్వామి వారి దివ్యమంగళ విగ్రహాన్ని చూసిన ఆయన ఆయన మనసు అక్కడే లగ్నమైపోయింది. తోటి యాత్రికులంతా వెళ్ళిపోయినా ఆయన తిరుమలలోనే ఉండి నిత్యము కూడా వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటూ ఉండేవాడు. అలా ఎంతసేపు ఆ యొక్క మానుషమూర్తిని చూసుకున్నా బావాజీకి తనివి మా తనివి తీరేది కాదు. ఆలయంలో గంటల తరబడి బావాజీ నిలబడి మరీ ఉండడం అర్చకులకు కంటగింపుగా మారింది. అతనెవరో తెలియదు, అతని భాష ఏమిటో అర్థం కావడం లేదు. అలాంటి వ్యక్తి నిరంతరం గుడిలో ఉండడం అనుమానాస్పదంగా భావించినటువంటి అర్చకులు ఆయన్ను బయటకు గెంటేశారు. ఇక మీదట ఆలయంలోకి రాకూడదంటూ కట్టడి చేశారు. ఇక శ్రీనివాసుని దర్శన భాగ్యం కరువైనటువంటి బావాజీ చిన్నపిల్లవాడిలా విలపించాడు. సాక్షాత్తు ఆ దేవుడే తనను గెంటివేసినంతగా బాధపడ్డాడు. అలా రాత్రింబగలు కన్నీరు మున్నీరుగా తడుస్తున్నటువంటి బావాజీని ఓదార్చేందుకు ఆ శ్రీనివాసుడే దిగిరాక తప్పలేదు. నిన్ను నా సన్నిధికి రానివ్వకపోతే ఏమైంది? నేనే రోజూ నీతో సమయం గడిపేందుకు వస్తుంటానని స్వామివారు అతనికి అభయమిచ్చాడు. అలా నిత్యము కూడా రాత్రిపూట పవలింపు సేవ ముగిసిన తరువాత ఆలయం ఎదురుగా ఉన్నటువంటి బావాజీ మఠానికి చేరుకునేవాడు బాలాజీ. ఇక పొద్దు పొడిచే వరకు వారిద్దరూ కబుర్లతో కాలం గడుపుతూ ఉండేవారు. కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలు ఆడుకుంటూ ఉండేవారు. అలా ఒకనాడు బావాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని గమనించుకోలేదు. సాక్షాత్తు ఆ కాలస్వరూపుడే సమయాన్ని మర్చిపోయాడు. సుప్రభాత వేళ సమీపించింది. జగన్నాథునికి మేల్కొలుపు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపించారు. ఆ చప్పులను విన్నటువంటి వెంకటేశ్వరుడు దిక్కున లేచి ఆలయం లోపలికి వెళ్ళిపోయాడు. ఆ హడావిడిలో ఆయన కంఠాభరణం ఒకటి బావాజీ మఠంలోనే ఉండిపోయింది. ఆ యొక్క మూల విరాట్ను అలంకరిస్తున్నటువంటి అర్చకులు ఆయన ఒంటి మీద అతి విలువైనటువంటి కంఠాభరణం మాయమవడం గమనిస్తారు. అదే సమయంలో తన మఠంలో ఉండిపోయినటువంటి కంఠాభరణాన్ని తిరిగిచ్చేందుకు బావాజీ ఆలయం లోపలికి ప్రవేశిస్తాడు. ఇక బావాజీ చేతిలో ఉన్నటువంటి ఆ ఆభరణాన్ని చూస్తుండగానే అర్చకులు మరేమీ ఆలోచించలేదు. ఆ ఆభరణాన్ని లాక్కొని ఆయన్ను దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరకు తీసుకుపోయారు. సాక్షాత్తు ఆ దేవుడే తనతో పాచికలాడేవాడు అంటే వారు మాత్రం ఎవ్వరూ నమ్మలేదు. ఇక అక్కడ ఉన్నటువంటి నవాబు కూడా నమ్మలేదు. బావాజీని కారాగారంలో పడేశారు. నిజంగానే ఆ శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీకోసం వచ్చే మాట నిజమే అయితే నీకొక పరీక్ష పెడుతున్నాం. ఈ కారాగారం నిండా బండెడు చెరుకు గడలు వేస్తాం. ఉదయం సూర్యుడు పొడిచే వేళకు అవన్నీ పొడిపొడిగా మారిపోవాలి అని హోంకరించాడు నవాబు. ఆ అర్ధరాత్రి బావాజీని బంధించినటువంటి గది నుండి ఏనుగు గీంకారాలు వినిపించాయి. అవేమిటా అని లోపలికి తొంగి చూసినటువంటి సైనికుల ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ఆ గదిలో నామాలు ధరించినటువంటి ఒక ఏనుగు బండెడు చెరుకు గడలను సునాయాసంగా పిప్పి చేయసాగింది. మూసినటువంటి తలుపులు మూసినట్లే ఉన్నాయే, ఎక్కడి కావ కావలి వాళ్ళు అక్కడే ఉన్నారే, అయినా ఒక ఏనుగు అసలు లోపలికి ఎలా ప్రవేశించగలిగింది? ఆ కార్యక్రమం జరుగుతున్నంత వరకు బావాజీ మాత్రం రామనామస్మరణ చేస్తూ ఉన్నాడు. అప్పటి నుండి ఆయనకు హతీరాం బావాజీ అనే పేరు స్థిరపడిపోయింది. హతీరాం భక్తిని స్వయంగా చూసినటువంటి నవాబు ఆయన్ను ఆలయ అధికారిగా నియమించాడు. హతీరాంజీతో పాచికలాడి స్వామివారు తన ఆస్తున్నింటినీ పందెంగా పెట్టి ఓడిపోయాడని, అప్పటి నుండి తిరుమల ఆలయం అతని వారసుల ఆధీనంలో ఉందని కూడా ఒక కథనం ఉంది. తిరుమలలోని ఆలయ వ్యవస్థలను తీర్చిదిద్దే ప్రయత్నాలు ప్రారంభించినటువంటి కాలంలో తిరుమల కొండపై పూల తోటలు బాగా తక్కువగా ఉండేవి. వెంకటేశ్వర స్వామివారు అలంకార ప్రియుడు కావడంతో పరంపరానుగతంగా ఆయన అలంకారంలో పుష్పాలకు ఎంతో ప్రాధాన్యత ఉండేది. ఇక పూదోటలు తక్కువగా ఉండడంతో స్వామి అలంకరణలో పూల కొరత బాగా వేధించేది. దాన్ని రామానుజులు తీర్చేటటువంటి ప్రయత్నం చేశారు. తన శిష్యులతో తిరుమలపై నివాసం ఉంటూ పుష్ప కైంకర్యం కోసం ఎవరైనా పనిచేస్తారా అంటూ ప్రశ్నిస్తాడు. కొండ మీద ఆవాసం రామానుజుల కాలంలో చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే బాగా చలి ప్రదేశం, అలాగే దోమలు, విషజ్వరాల బాధ ఉండడం వంటి కారణాలతో ఎవ్వరూ కూడా అందుకు ముందుకు రాలేదు. రామానుజుని శిష్యుల్లో ఒకరైనటువంటి అనంతాచార్యులు మాత్రం ఆ సేవను అదృష్టంగా భావించి కొండకు పోయేందుకు సిద్ధమవుతాడు. ఇక కొండ మీదకు వచ్చినటువంటి అనంతాచార్యులు ఎంతో కష్టపడి నందనవనాన్ని అభివృద్ధి చేస్తాడు. అంతటి వనాన్ని పెంచడానికి నీరు కావాల్సి ఉంటుంది కాబట్టి సరోవరం లాంటి పెద్ద బావి తవ్వేందుకు సంకల్పించాడు. ఆ పనిలో గర్భవతి అయినటువంటి భార్య తను బావి ఏర్పాటు కోసం మట్టి తవ్వుతూ ఉంటే ఆ మట్టిని గంపలతో మోస్తూ తన భార్య ఆ మట్టిని పారవేస్తూ వస్తుంది. అయితే అదంతా గమనించినటువంటి స్వామివారు గర్భవతి అయినటువంటి అనంతాచార్యుల భార్యపై స్వామివారికి బాగా జాలి కలుగుతుంది. ఒక చిన్న కుమారుడు వేషాన్ని ధరించి స్వామివారు ఆమెకు సహకరించేటటువంటి ప్రయత్నం చేస్తాడు.
అయితే స్వామివారి కైంకర్యంలో ఇతరుల సహకారం అవసరం లేదనుకుంటాడు అనంతాచార్యుడు. ఇక గర్భవతి అయినటువంటి ఆమె భార్య దగ్గరకు వస్తాడు ఆ పిల్లవాడు. వచ్చి, అమ్మా, నీవు గర్భవతివి కదా, ఇంత బరువును ఎలా మోస్తున్నావు? నాకిస్తే నేను కాస్తైనా నీకు సహాయం చేస్తాను అంటూ ఆమె గంపను తీసుకొని వస్తుంటే మార్గమధ్యంలో ఆ పిల్లవాడు ఆ గంపను తీసుకొని ఆ గంపలో ఉన్నటువంటి మట్టిని తాను పారవేసి వస్తున్నాడు. అలా చకచక తన భార్య గంపలో ఉన్నటువంటి మట్టిని ఇంత త్వరగా ఎలా వేసి వస్తుందా అని అనుమానపడతాడు అనంతాచార్యుడు. అలా తన యొక్క అనుమానమే నిజమైపోతుంది. అక్కడ చూస్తే ఒక పిల్లవాడు ఆ గంపను అందుకొని మట్టిని పారవేస్తూ ఉంటాడు. ఇక తీవ్రమైనటువంటి కోపంతో అనంతాచార్యులు ఆ పిల్లవాడి పైన ఒక గడ్డపారను విసురుతాడు. ఆ తర్వాత ఆ పిల్లవాడు ఆలయంలోకి వెళ్ళి మాయమైపోతాడు. వెంకటేశ్వరుని విగ్రహం చుబాని చుబుకానికి అంటే గడ్డం నుండి రక్తం కారడంతో వచ్చినవాడు వెంకటేశ్వరుడే అని చెప్పి విషయం సృష్టమవుతుంది. ఇక తాను వెంకటేశ్వర స్వామినే కొట్టానని చెప్పి అనంతాచార్యుడు ఎంతో విలపిస్తాడు. అర్చకులు ఆ గాయానికి పుప్పొడి అద్ది ఉపశమనం చేస్తారు. అనంతాచార్యుని బాధను గమనించి భగవంతుడే బుజ్జగించి ఆ గాయపు గుర్తును శ్రీవత్స చిహ్నంగా భావిస్తానని చెప్పి తనకు గాయమైన చోట పచ్చకర్పూరం అద్దే ఉంచాలని చెప్పి తద్వారా అనంతాచార్యుల యొక్క భక్తి అందరికీ తెలుస్తుందని శాసించినట్లు చెప్తారు. అలాగే వెంకటాచల సమీప గ్రామంలో వసువు, చిత్రావతి అనే బోయ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వీరికి సువీరుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. ఇక వసువు ప్రతిరోజు అడవికి వెళ్ళి వెదురు బియ్యం, దుంపలు, పుట్టతేనె తెచ్చేవాడు. చిత్రావతి ఆ వెదురు బియ్యం అన్నాన్ని ఇంట్లో ఉన్న ఒక బండరాయినే భగవంతుడిగా భావించి వండినటువంటి ఆ అన్నాన్ని ఆ స్వామివారికి నివేదించేవారు. ఒకనాడు వసువు ఎంతసేపటికి ఇంటికి రాలేదు. సువీరుడు కుందేలును వేటాడి తెచ్చి అమ్మకిస్తాడు. చిత్రావతి ఆ కుందేలు కూర చేస్తుంది. వెదురు బియ్యం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దేవుడికి ఆహారం పెట్టే సమయం అవుతుందని అనుకుని మనసులో ఎదురు చూస్తూ ఉంటుంది ఆ చిత్రావతి. ఇక సువీరుడు, అమ్మా, నువ్వు చేసినటువంటి కుందేలు కూరను స్వామివారికి నైవేద్యంగా పెడతాను, ఇలా తీసుకొనిరా అంటూ కుందేలు కూరను నైవేద్యంగా పెడతాడు. అప్పుడే వచ్చినటువంటి వసువు, దేవుడికి ఎవరైనా మాంసం పెడతారా, పెట్టరు కదా అంటూ కొడుకును చంపడానికి కత్తెత్తుతాడు. అప్పుడు స్వామివారు ప్రత్యక్షమై, వసువు, సువీరుడు పసిపిల్లవాడు, నాకు ఆకలైందని చెప్పి భావించి నాకు ఆ ఆహారం పెట్టాడు. వాడు నీకంటే గొప్ప భక్తుడు, వాడి మూఢభక్తికి మెచ్చాను. నాకు నైవేద్యం ముఖ్యం కాదు, భక్తి ముఖ్యం, మీకు మోక్షం ఇస్తున్నాను అంటూ స్వామివారు మాయమవుతారు. స్వామివారి లీలల గురించి విన్నారు కదండి. ఆ స్వామి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. జై శ్రీకృష్ణ.